Yes, breaking news చూస్తున్నాం. నాగార్జున సాగర్ ప్రధాన డ్యాంపై భద్రతల నుంచి సిఆర్పీఎఫ్ బలగాలు వైదొలిగాయి. డ్యాంలో తెలంగాణ వైపు విధులు నిర్వహిస్తున్న ములుగు సిఆర్పీఎఫ్ బెటాలియన్ వెనక్కి రావాలని ఆదేశాలు అందాయి. అయితే వెంటనే సిఆర్పీఎఫ్ బలగాలు ఆఫీసులో రివీలింగ్ ఆదేశాలు తీసుకున్నాయి. ఈ క్రమంలో నాగార్జున సాగర్ డ్యాంను తిరిగి ఏపీ బలగాలు ఆధీనంలోకి తీసుకుంది. ఏపీ ప్రభుత్వం ఇష్టానుసారంగా నీటిని తరలించుకుంటుందని తెలంగాణ అధికారులు ఆందోళన చెందుతున్నారు. నాగార్జున సాగర్ ప్రధాన డ్యాంపై భద్రతల నుంచి సిఆర్పీఎఫ్ బలగాలు వైదొలిగాయి. డ్యాంలో తెలంగాణ వైపు విధులు నిర్వహిస్తున్న ములుగు సిఆర్పీఎఫ్ బెటాలియన్ వెనక్కి రావాలని ఆదేశాలు అందాయి. అయితే వెంటనే సిఆర్పీఎఫ్ బలగాలు ఆఫీసులో రివీలింగ్ ఆదేశాలు తీసుకున్నాయి. ఈ క్రమంలో నాగార్జున సాగర్ డ్యాంను తిరిగి ఏపీ బలగాలు ఆధీనంలోకి తీసుకుంది. ఏపీ ప్రభుత్వం ఇష్టానుసారంగా వీటిని తరలించుకుంటుందని తెలంగాణ అధికారులు ఆందోళన చెబుతున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. inews ప్రతినిధి కిరణ్.
శివాని, నాగార్జున సాగర్ ప్రాజెక్టు భద్రతకు సంబంధించి హైడ్రామా కొనసాగుతుందని చెప్పొచ్చు. తెలంగాణ పరిధిలో ఉన్నటువంటి nagarjuna sagar project సంబంధించి ఎస్పీఎఫ్ అంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి బలగాలు ఏమిటి ఎస్పీఎఫ్, అదేవిధంగా కేంద్రానికి సంబంధించినటువంటి సిఆర్పిఎఫ్ బలగాల భద్రత నిన్నటిదాకా కొనసాగింది. అయితే ఈ రోజు మాత్రం అట్నుంచి మొన్నటిదాకా ఏపీలో విధులు నిర్వహించినటువంటి సిఆర్పిఎఫ్ సంబంధించినటువంటి టీము ఇప్పుడు తెలంగాణ భద్రత ఉండడంపై కూడా సర్వత్రా విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే కేంద్రానికి సంబంధించినటువంటి సిఆర్పి బలగాలు మొన్నటిదాకా ములుగు జిల్లాకు సంబంధించినటువంటి సిఆర్పిఎఫ్ బలగాలు తెలంగాణ సంబంధించినటువంటి డ్యామ్ కు భద్రతగా ఉండేది. వీరికి అనుబంధంగా ఇటు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎస్పీఎఫ్ బలగాలు అయితే మొన్నటిదాకా భద్రతగా ఉండేది. కానీ హై డ్రామాల మధ్య ఏపీకి సంబంధించినటువంటి వైజాగ్ సంబంధించినటువంటి సిఆర్పిఎఫ్ టీము ఇప్పుడు తెలంగాణకు తెలంగాణ పరిధిలో ఉన్నటువంటి nagarjuna sagar dam భద్రత ఉండడంపై కూడా పలు విమర్శలు అయితే వస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత నీటి కేటాయింపులకు సంబంధించి కావచ్చు, నీటి తరలింపు విషయంలో రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల మధ్య చాలా రోజులుగా కూడా జల వివాదం అయితే నడుస్తా ఉంది. ఏపీ ప్రభుత్వం వాటాలకు మించి నీటి తరలింపు అక్రమంగా చేస్తుందని కూడా తెలంగాణ ప్రభుత్వం ఎన్నోసార్లు ఆందోళన చేపట్టింది. ఇదే విషయానికి సంబంధించి కృష్ణా రివర్ బోర్డు కూడా లేఖ రాసింది. అయితే ప్రస్తుతం అయితే జల వివాదాలు నడుస్తున్నటువంటి కంటిన్యూ అవుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా తెలంగాణ పరిధిలో ఉన్నటువంటి nagarjuna sagar ప్రాజెక్టు వద్ద ఏపీకి సంబంధించిన బెటాలియన్ అంటే ఏపీ అయినా తెలంగాణ సిఆర్పిఎఫ్ కేంద్రం ఆధీనంలో ఉంటుంది. కానీ ఏపీకి సంబంధించినటువంటి సిఆర్పిఎఫ్ బలగాలు మాత్రం తెలంగాణ పరిధిలోకి భద్రత ఉండడంపై కూడా కొన్ని విమర్శలు అయితే వస్తా ఉన్నాయి. ఎందుకంటే సిఆర్పిఎఫ్ కేంద్రం ఆధీనంలో ఉన్నప్పటికీ కూడా ప్రాంతీయ అభిమానం ఉంటుందనేది ఇక్కడ తెలంగాణ సంబంధించిన అధికారులు అయితే వాదనలు అయితే వినిపిస్తున్నారు. అయితే ఈ అంటే తెలంగాణ అధికారుల అభ్యంతరంపై కూడా ఇటు కృష్ణా రివర్ బోర్డు ఏ విధంగా పరిగణనలు తీసుకుంటుందనేది చూడాలి Shivani.
Yes, right. Thank you Kiran.